మారుతున్న పరిస్థితులను బట్టి నైపుణ్యాల్ని అభివృద్ధి చేసుకోవాలన్నారు ఎన్హెచ్ఆర్డీ Hyderabad విభాగం అధ్యక్షులు డాక్టర్ విపుల్ సింగ్. Hyderabad బంజారాహిల్స్లోని ఎన్హెచ్ఆర్డీ నెట్వర్క్ ఆఫీస్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆయన నాయకత్వ అభివృద్ధి, వృత్తిపరమైన సర్టిఫికేషన్ ప్రోగ్రాంలు, నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాల నిర్వహణ కోసం ఎన్హెచ్ఆర్డీ ఆఫీస్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అందరికీ ఉపయోగపడే చక్కటి వేదికగా నిలిచేలా ఎన్హెచ్ఆర్డీ భవనం ఉంటుందన్నారు. ఇక దేశం అభివృద్ధి చెందాలన్నా, రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మానవ వనరులు ఎంతో ముఖ్యమన్నారు తెలంగాణ సీఎస్ రామకృష్ణారావు.
మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పన్నా, దేశం అభివృద్ధి చెందాలని చెప్పన్నా మానవ వనరులు అతి కీలకమైనటువంటి పాత్ర వహిస్తాయి. మరి ఈ ఈ మానవ వనరులు చూసేటువంటి Hyderabad లో ఉన్నటువంటి లీడర్షిప్ అంతా కూడా ఈ రోజున స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఈ రకమైనటువంటి ఒక బిల్డింగు, ఒక ట్రైనింగ్ సెంటరు, వారు ఫర్దర్గా సమాజ సేవ చేయడానికి, నెట్వర్కింగ్ చేసుకోవడానికి, వారి యొక్క శాఖలను అభివృద్ధి చేసుకోవడానికి దీన్ని ఏర్పాటు చేసుకున్నారు. ముఖ్యంగా ఈ ఈ ఈ పెద్ద క్రతువు ఇది ఇరవై ఒక సంవత్సరాలు పట్టిన బిల్డింగ్ అంతా కూడా చేసుకోవడానికి దీనిలో భాగస్వాములైనటువంటి డాక్టర్ విపుల్ సింగ్ గారిని, మరియు రామ్ గారిని, మరియు ప్రెసిడెంట్ నాథన్ గారిని, మరియు ప్రేమ్ సింగ్ గారిని అందరినీ కూడా హృదయపూర్వకంగా నేను ఈ సందర్భంగా వారందరికీ కూడా అభినందన తెలియజేస్తూ, ఈ సెంటర్ మన రాష్ట్రం యొక్క ఉన్నటువంటి మానవ వనరుల అభివృద్ధి కోసం ఇతోధికమైనటువంటి కృషి చేస్తుందని చెప్పి, దానిలో మన రాష్ట్రం యొక్క అభివృద్ధిలో, దేశం యొక్క అభివృద్ధిలో కూడా వీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.